ఫైవ్ ఏకర్స్ ల్యాండ్స్ ఎందుకు ఇవ్వాలండి వీళ్ళకి? ఇప్పుడు ఆల్రెడీ they are contesting అది రివ్యూ చేయమని. ఎందుకు? ఆ ఫైవ్ ఏకర్స్ రామా టెంపుల్ కట్టిన తర్వాత ఆ పక్కన కావాలని they are going to litigate it and litigate it and litigate it. అక్కడ కట్టి రామా టెంపుల్ పక్కన కట్టి రామా టెంపుల్లో ఉన్న పూజలు కానీ అవి కానీ ఏమి చేయకుండా చూడాలనే ఉద్దేశం తప్ప వాళ్ళకి ఇంకంతకన్నా ఏమీ లేదు.
ఉమ్.
ఏమండి, అది we have to grasp it. ఏదో మనకి ఇచ్చారు జడ్జిమెంట్ ఇచ్చారు పర్వాలేదు అని అనుకుంటున్నాం కానండి, బట్ లాంగ్ రన్లో it is very dangerous. In the same way మనం you know this Krishna జన్మస్థలం అండి, అంటే మీరు ఎంతమంది ఎంతమంది వెళ్ళారో తెలియదు కదండి.
మధుర.
నిజంగా మీరు అది చూస్తారంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి అసలు.
అవును.
అటు అంతకుముందు కృష్ణ జన్మస్థలం ఉన్న బిల్డింగ్ అండి, ఫారినర్స్ ఇటలీ వాళ్ళు.